Andhra Pradesh central tribal university Vizianagaram ఆధ్వర్యంలో "హమారా సంవిధాన్ హమారా స్వాభిమాన్ వికసిత్ భారత్ కోసం జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ఆత్మలా ఉందనే అంశంపై ప్రత్యేక కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. కార్యక్రమం జ్యోతి ప్రజ్వలన, సరస్వతి వందన, సరస్వతీదేవికి పుష్పార్చనతో ప్రారంభమైంది. కార్యక్రమాన్ని డాక్టర్ ప్రమా చటర్జీ సమన్వయం చేశారు. అనంతరం డాక్టర్ అనిరుద్ కుమార్ స్వాగత ప్రసంగం చేయగా, ఇన్ఛార్జ్ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ జితేంద్ర మోహన్ మిశ్రా విషయం యొక్క ప్రాముఖ్యతను వివరించారు. బయోటెక్నాలజీ విభాగాధిపతి, అధ్యక్షురాలు డాక్టర్ పరికిపండ్ల శ్రీదేవి ప్రధాన అతిథి, అఖిల భారత రాష్ట్రీయ శిక్షక్ మహాసంఘ్ జాతీయ సంయుక్త వ్యవస్థాపక కార్యదర్శి లక్ష్మణ్ జీని పరిచయం చేశారు. అనంతరం ఆయన "హమారా సంవిధాన్ హమారా స్వాభిమాన్" అనే అంశంపై ప్రధాన ఉపన్యాసం ఇస్తూ రాజ్యాంగం యొక్క విలువలు, సాంస్కృతిక గౌరవం, విద్యా సంస్కరణలు వికసిత్ భారత్ నిర్మాణానికి ఎంత ముఖ్యమో వివరించారు. Central tribal university incharge vice chancellor professor T Srinivasan అధ్యక్షత ప్రసంగంలో మాట్లాడుతూ నూతన విద్యా విధానం టూ థౌజండ్ ట్వంటీ అమలులో విశ్వవిద్యాలయాల పాత్రను ప్రస్తావించారు.